Hi friends, welcome to Mee Kosam. నేను మీ Sirisha. ఎలా ఉన్నారు? ఈరోజు మనం చేసుకో రెసిపీ అండి పెసరపప్పుతో. ఇలా ముందుగా పెసరపప్పు మనకు కావాల్సిన క్వాంటిటీ తీసుకొని ఇలా శుభ్రంగా కడిగి నీళ్లు పోసుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. నేను ఒక హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకున్నానండి, అంటే హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. ఈ హండ్రెడ్ గ్రామ్స్ పెసరపప్పు నీట్గా కడిగి ఒక అరగంట సేపు నానిన తర్వాత మనకి ఇలా ఉంటాయి. ఇలా ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకొని పెసరపప్పుని మెత్తగా ఉడకపెట్టుకోవాలి. పెసరపప్పుతో మనకి ఇలా పప్పు చేసుకుంటే చాలా బాగుంటుందండి. చింతకాయ కాంబినేషన్లు ఒకసారి ట్రై చేయండి. ఇలా మనకి పెసరపప్పు పొయ్యి మీద పెట్టి ఈ లోపల పక్కన పొయ్యి మీద ఇలా నాలుగైదు చింతకాయలు తీసుకొని ఇవి కూడా కొద్దిగా నీళ్లు పోసి ఉడకపెట్టుకోవాలి. ఇలా మనకి పైన వచ్చిన నురగంతా తీసేసుకోవాలండి, అప్పుడే మనకి పప్పు బాగుంటుంది. ఇలా పప్పు అంతా ఇలా మెత్తగా ఉడికిపోయేలాగా ఉడకపెట్టుకోవాలి. ఇలా మనకు ఒక అరగంట సేపు నానబెట్టుకుంటే పెసరపప్పు తొందరగా ఈజీగా ఉడికిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత ఒక్కసారి గిరిటతో ఎనుపుకొని ఇప్పుడు పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు మనకి పక్కన పొయ్యి మీద చింతకాయలు కూడా చక్కగా ఉడికిపోయినాయండి. ఇవి కూడా స్టవ్ కట్టేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు పొయ్యి మీద మళ్ళీ ఇంకో గిన్నె పెట్టుకొని ఇందులో నాలుగైదు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఒక ఎండుమిర్చి, ఒక పావు టీ స్పూన్ ఆవాలు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని పోపు అంతా చక్కగా వేగేదాకా వేపుకోవాలి. ఇందులోనే కొద్దిగా ఇంగువ కూడా వేసుకొని వేపుకోండి. ఇప్పుడు ఒక రెండు మూడు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ వేసుకొని ఒక్కసారి కలబెట్టుకోవాలి. ఇలా పెసరపప్పుతో ఒక్కసారి చింతకాయ కాంబినేషన్లో పప్పు చేసుకొని చూడండి, చాలా బాగుంటుందండి. ఇంక ఇలా చేసుకుని తింటే ఒక్కసారి మనం కందిపప్పుతో కాకుండా ఇప్పుడు పెసరపప్పుతోనే చేసుకుంటాం, అంత టేస్టీగా ఉంటుంది. ఇందులోనే నాలుగు నుంచి ఐదు టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఈ మొత్తం దగ్గరకు వచ్చేదాకా మగ్గనిచ్చుకోవాలి. టమాటాలు చక్కగా స్మాష్ అయ్యేదాకా మగ్గనిచ్చుకోవాలండి. సన్న మంట మీద మూత పెట్టి ఇలా మధ్య మధ్యలో మనం కలబెట్టుకుంటూ చూసుకోవాలి మాడిపోకుండా. ఇలా టమాటాలు మొత్తం మనకి హాఫ్ బాయిల్ అయ్యేదాకా చక్కగా కలబెట్టుకుంటూ చూసుకుంటూ ఇలా బాయిల్ అయిన తర్వాత ఇందులోనే కొద్దిగా పసుపు, ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి, మొత్తం కూర మొత్తం టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోవాలి. మనం ముందుగా నాలుగైదు పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, చూసి వేసుకోండి. మొత్తం ఒకసారి కలబెట్టుకొని ఇందులో ఇప్పుడు కూర మొత్తం టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకొని ఒక్కసారి కలబెట్టుకొని కూర మొత్తం మనకి చిక్కదనాన్ని బట్టి వాటర్ పోసుకోవాలండి. నేను ఒక టీ గ్లాస్ వాటర్ పోసుకున్నాను. మనకు కావాలంటే జారుగా చేసుకోవచ్చు, లేకపోతే గట్టిగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక చిన్న గ్లాసు వాటర్ పోసేసుకొని ఒక్కసారి కలబెట్టుకోవాలి. కూర పెసరపప్పుతో చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి. ఇప్పుడు మనం ముందుగా ఉడకపెట్టుకున్న పెసరపప్పు మొత్తం ఇలా వేసేసుకొని ఒక్కసారి కలబెట్టుకొని ఇది కొత్త కొత్తలాడే వరకు ఉడకపెట్టుకోవాలి. ఇది మనకి పెసరపప్పు వేసిన తర్వాత ఒక్కసారి కలబెట్టి మనం ముందుగా ఉడకపెట్టి ఉంచుకున్నాం కదా చింతకాయలు, నాలుగైదు చింతకాయలు, ఆ చింతకాయల్లో నుండి మెత్తగా పిసికి గుజ్జులాగా తీసి ఉంచుకొని ఆ గుజ్జును కూడా ఇలా పోసేసుకోవాలి. మన పులుపు చూసుకుంటూ మనకి చింతపండు గుజ్జులు విత్తనాలు అవేం రాకుండా చక్కగా గుజ్జు లాంటిది పోసేసుకోవాలి. ఇది కొద్దిగా పుల్లగా చేసుకుంటే బాగుంటుందండి. ఇలా పెసరపప్పు చింతకాయ కాంబినేషన్లో పప్పు చేసుకుంటే చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా నోటికి.
టేస్ట్ అద్దరిపోతుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేశారంటే ఇంకెప్పుడు మనం కందిపప్పుతో కాకుండా ఇదే స్టైల్లో తయారు చేసుకుంటాం. ఇలా పప్పు మనకి దగ్గరకు వచ్చి కొత్త కొత్తలాడుతున్నప్పుడు ఇందులో సన్నగా కట్ చేసిన కొత్తిమీర చల్లుకొని స్టవ్ కట్టేసేసి సర్వ్ చేసుకుంటే వేడి వేడి అన్నంలోకి వేడి వేడి పప్పుని వేసుకొని ఒక్క చుక్క నెయ్యి వేసుకొని తింటే ఇంకా సూపర్ ఉంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, నా వీడియో మీకు నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్త వాళ్ళు నా ఛానల్ చూసిన సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you friends.